స్కూల్కి ఆలస్యంగా వచ్చాడని విద్యార్థి చెంపపై ప్రిన్సిపల్ కొట్టిన ఘటన నెల్లూరు జిల్లా ముత్తుకూరులో చోటు చేసుకుంది. శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్న విద్యార్థి చావర్ల సన్నీ షాలెం స్కూల్కి ఆలస్యంగా వచ్చాడు. దీంతో ఆలస్యంగా వస్తావా అంటూ విద్యార్థి చెంపపై ప్రిన్సిపల్ కొట్టింది. ఈ క్రమంలో ప్రిన్సిపల్ చేతికి ఉన్న గాజులు పగిలి చిన్న ముక్క విద్యార్థి కంట్లో పడింది. వెంటనే విద్యార్థిని ఆసుపత్రికి తరలించగా కంట్లో ఉన్న గాజు ముక్కను తొలగించారు. ప్రిన్సిపల్ తీరు పట్ల విద్యార్థి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నేనేమంటున్నాను మేడం, నేను కొట్టేయమని చెప్పి నేను మేడం కొట్టిందని నేను అడగట్లా డబ్బా.
మీరు చెప్పండి, మీరు కొట్టారు కదా, గాజు పగిలింది కూడా, చెంప మీద లేదా గోప మీద తగలదా పరిస్థితి ఏంటి?
నేను మేడం కొట్టిందని నేను ఈ రోజు ఇంత దూరం తీసుకురాలేదు మేడం.
ఏంటి ఉండేది?
నేనేమంటున్నా మీరు మీ పాయింట్ అవుట్లోనే మామూలుగా పిల్లలు తప్పు చేస్తే ఎక్కడ కొట్టాలా? వీపు మీద కొట్టాలా, కాలు మీద కొట్టాలా, చేతి మీద కొట్టాలా?
అసలు చెంప మీద ఎందుకు కొట్టాలి?
రియల్గా ఆడ కొట్టుంటారు, మేము రాం. నేను అయితే రాను మేడం. ఒకవేళ మా వాడిని ఇక్కడ కొట్టున్నా
కొట్టే దాని గురించి చెప్తున్నారు మేడం, ఏమన్నానులే సార్ అంటున్నాను.
అట్లా కాదు, అట్లా కాదు సార్. ఇప్పుడు బాబు
అదే సార్ కొట్టమంటున్నారు సార్.
కొట్టమని కాదు, సార్
లేదు లేదు, మార్కుల గురించి కాదులే సార్.
వాళ్ళంటే నేను వాళ్ళందరినీ వాళ్ళు
అట్లా కాదు, వారు మాట్లాడడం కరెక్ట్ కాదు
మేడం లేదులే మేడం, పొరపాటు జరిగింది
లేదు లేదు
కదా, వారు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
పొరపాటు జరిగింది మేడం, ఎందుకంటున్నారు?
పడింది పై మెరుపు కాదు, పడింది పై మెరుపు కాదు.
వాళ్ళని.
బాబుకి గాజు గుచ్చుకొని ఆ వైట్ స్టోన్ ఏదే అది పొలుకుందా, ఆ పొలుకు రెండు పొలుకులు తీసి మాకు బోర్డు మీద చూపించింది మేడం పైన.
అదే అదేలే మేడం, మేడం మేడం పగల్లో.